Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమ సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లా, మీరందరూ ఎలా ఉన్నారు? అల్లాహ్ యొక్క దయ వల్ల బాగానే ఉండి ఉంటారు. ప్రతి ఒక్కరూ నా కోసం దుఆ చేయండి. ఇన్షాల్లా నేను కూడా మీ అందరి కోసం దుఆ చేస్తాను. ఈరోజు మన ముందుకి వచ్చిన ఆలోచన ఏమిటి అనగా, చాలామంది కొత్తగా ఇస్లాం స్వీకరిస్తారు. వాళ్ళకి గుసుల్ యొక్క విధానంలో చాలా డౌట్స్ ఉంటాయి. కొంతమంది అయితే దుఆలు ఉంటాయి అంటారు, అదేవిధంగా ఇలా చేయాలంటే కదా, ఇన్ని వాటర్ తీసుకోవాలంట కదా, అంటే ఇంతే నీళ్లు తీసుకొని వసూలు చేయాలంట కదా, ఇంకా చాలా సందేహాలు ఉంటాయి. అవి సందేహం రావడంలో తప్పు లేదండి. ఎందుకంటే ఇస్లాం అనేది ఒక మంచి విధానం, ఇస్లాం అనేది ఒక పద్ధతులతో నడిచే ఒక ధర్మం. ఈ యొక్క ధర్మంలో ఎన్నో ఆలోచనలు ఉంటాయి. అలాంటి ఆలోచనలు దూరం చేయడానికే మీ యొక్క ధార్మిక పండితులు మీ ముందు కూర్చున్నారు. ఇన్షాల్లా మీరు ఎలాంటి సందేహం ఉన్నా కూడా మమ్మల్ని అడగవచ్చు, మేము తప్పకుండా మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. ఈరోజు నేను మీకు చాలా సులువైన విధానంలో చాలా సులువైన విధానంలో గుసుల్ చేయవలసిన పూర్తి విధానాన్ని చాలా సింపుల్గా చెప్తాను. నాలుగే మాటల్లో చెప్తాను, ఎక్కువ సమయం కూడా తీసుకోను. ముందుగా ఎవరైతే గుసుల్ చేయాలి అనుకుంటారో ఎవరైతే గుసుల్ చేయాలనుకుంటారో వాళ్ళు మనసులో సంకల్పం చేసుకోవాలి. ఏమని? నేను పరిశుభ్రం అవ్వడానికి, నేను నా యొక్క శరీరాన్ని శుభ్రం చేసుకోవడానికి, పరిశుభ్రం అవ్వడానికి గుసుల్ చేస్తున్నాను అని మనసులో సంకల్పం చేసుకోవాలి. ఆ తర్వాత వీళ్ళు చేయవలసిన రెండవ పని, బాత్రూంలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత రెండు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత మీరు చేయవలసిన పని, మీ యొక్క శరీరం పైన ఎక్కడైతే అపరిశుభ్రం తగిలి ఉంటుందో, నజాసతు ఉంటుందో, ఎక్కడైతే చెడు తగిలి ఉంటుందో, చెడు పదార్థం, దాన్ని మీరు శుభ్రంగా కడుక్కోవాలి. ఏ ప్రదేశమైనా కూడా మన యొక్క శరీరంలో ఎక్కడైతే ఆ యొక్క వీర్యం కానివ్వండి, ఇంకా ఏదైనా అపరిశుభ్రమైన వస్తువు ఉంటే దాన్ని మీరు శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీరు చేయవలసిన మూడవ పని వజూ చేసుకోవాలి. ఎలాంటి వజూ చేసుకోవాలి? మీరు నమాజు కోసం ఏదైతే వజూ చేసుకుంటారో అలాగే మీరు వజూ చేసుకోవాలి. చాలా సులువైన విధానం వజూ చేసుకుంటారు. వజూ కూడా అయిపోయిన తర్వాత చేయవలసిన నాలుగో పని ఏమిటి అనగా, పూర్తి శరీరం అంతా కూడా నీళ్లతో పరిశుభ్రం చేసుకోవాలి. అంటే తలపై భాగం నుండి అరికాళ్ల వరకు మొత్తం శరీరం అంతా కూడా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కోవాలి అంటే ప్రత్యేకంగా కడుక్కోవాలని కాదు, మామూలుగా మీరు ఎలా అయితే స్నానం చేస్తారో అదే విధంగా మొత్తం శరీరం అంతా కూడా. కాకపోతే మన నీరు, మనం వేసుకున్న నీరు ఏ ప్రదేశాల్లోకి అయితే వెళ్ళదో ఆ యొక్క ప్రదేశంలో ప్రత్యేకంగా మనం నీళ్ళని తీసుకువెళ్ళాలి. ఉదాహరణకి చంకలు ఉన్నాయి, చంక లోపలికి నీళ్ళని వెళ్ళవు. సో కొంచెం వాటర్ తీసుకొని సంక లోపలికి కూడా శుభ్రంగా మనం వాటర్ ప్రతీది కూడా వెళ్ళే యొక్క ప్రయత్నం చేయాలి. అదేవిధంగా తలపై భాగం ఉంటుంది, ఆడవారికి తల ఎక్కువగా ఉంటుంది, జుట్టు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వారు కూడా కొంచెం ఎక్కువగా నీరు పోసుకొని ప్రతి మూల మూలకి కూడా పూర్తి జుట్టు, అదేవిధంగా పూర్తి తల ఇదంతా కూడా బాగా శుభ్రంగా కడుక్కొని మొత్తం శరీరం అంతా కూడా నీళ్లతో తరిపి ఆ తర్వాత మీరు మీ యొక్క శరీరానికి సబ్బు ఇంకా షాంపూ ఏదైతే పెట్టుకుంటారో అవన్నీ కూడా పెట్టుకుంటే సరిపోతుంది. మీ యొక్క గుసుల్ అయితే అయిపోతుంది. చాలా సులువైన విధానం. కానీ ఎవరైతే కొత్తగా ఇస్లాం స్వీకరించారో వాళ్ళకి మాత్రం ఇది సులువైన విధానం. ఇవన్నీ కూడా ఫరజుల్లో వస్తాయి. ఇవి తప్పకుండా మీరు చేస్తే ఇన్షాల్లా తప్పకుండా మీ యొక్క గుసుల్ అయిపోతుంది. అదేవిధంగా మరి కొంతమందికి ఎక్కువగా ఉండే ప్రశ్న ఏమిటి అనగా, ఆ గుసుల్ యొక్క దుఆ ఏమిటి అని. గుసుల్ యొక్క దుఆ అంటూ ఏమీ లేదు. మీరు మనసులో సంకల్పం చేసుకున్నారు, నేను పరిశుభ్రం అవ్వడానికి గుసుల్ చేస్తున్నాను అని చెప్పి, సో అదే దుఆ. ఇంకా ప్రత్యేకంగా ఎటువంటి దుఆ కూడా లేదు. హా, అంతగా మీరు చదవాలి అనుకుంటే మనసులో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని చెప్పి చదువుకొని గుసుల్ని చేయండి. కొంతమంది కొన్ని ఆయతులు చెప్తూ ఉంటారు, కొన్ని అవి ఇవి ఏదేదో చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సున్నత్ ప్రకారంగా అయితే కాదు. సున్నత్ యొక్క విధానం అయితే నేను మీకు తెలియజేశాను. ఈ విధంగానే మీరు గుసుల్ చేస్తే ఇన్షాల్లా మీ యొక్క గుసుల్ యొక్క విధానం పూర్తవుతుంది. ఇంకా మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా స్వయంగా నేను మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.